Niharika Konidela, Radhika, Jani master జడ్జిలుగా, సుడిగాలి సుధీర్ హోస్ట్గా ఆటా షో మళ్ళీ మొదలు కాబోతుంది. జీ తెలుగులో ఫిబ్రవరి ఏడున గ్రాండ్ లాంచ్ చేయబోతున్నారు. అయితే రెండు రోజుల ముందే ఈ గ్రాండ్ లాంచ్ జీ ఫైవ్ యాప్లో స్ట్రీమింగ్ కాబోతుంది. అయితే ఈ షోలో నలుగురు మెంటార్లు కూడా ఉండబోతున్నారు. యాంకర్ విష్ణుప్రియ, కావ్యశ్రీ, సింగర్ సమీరా భరద్వాజ్, వంశీధర్ గౌడ్ నలుగురు ప్లేయర్లుగా ఉండబోతున్నారు. అయితే వచ్చిన కంటెస్టెంట్లని వేలంపాట ద్వారా తమ టీంలోకి వీళ్ళు తీసుకుంటున్నారన్నమాట. ఇక తాజాగా కావ్యశ్రీకి సంబంధించిన ప్రోమోను వదిలారు. సూసేకి అగ్గిరవ మాదిరి ఉంటాడే నా స్వామి పాటకు క్యూట్గా డ్యాన్స్ చేస్తూ కావ్య ఎంట్రీ ఇచ్చింది. అయితే కావ్య రాగానే మీ గురించి రికమెండ్ చేసి మరీ తీసుకొచ్చాను, ఎలాగైనా నాకు మంచి పేరు తేవాలి అంటూ సుధీర్ అన్నాడు. వెంటనే స్క్రీన్ మీద కావ్యకి సంబంధించిన వివరాలు చూపించారు. ఇక వాటిని సుధీర్ చదువుతూ పులిహోర కలిపాడు. పేరు కావ్యశ్రీ, ముద్దు పేరు నడిచే తాజ్మహల్, ఎగిరే ఎల్లోరా, కదిలే కాశ్మీర్, బొట్టు పెట్టుకున్న బాలి, పట్టీలు పెట్టుకున్న పట్టాయ, సిగ్గుపడే స్విట్జర్లాండ్ అంటూ సుధీర్ చెప్తుంటే కావ్య సిగ్గుపడుతుంది. అవన్నీ హనీమూన్ డెస్టినేషన్స్ అంటూ నిహారిక సెటైర్ వేశారు. వివాహయోగం, మల్టీ టాలెంటెడ్ మెజిషియన్తో వివాహయోగం ఉందని సుధీర్ అనగానే పాయింట్కి వచ్చారు ఇప్పుడే అంటూ రాధిక పంచివేశారు. ఇంత మంచి ప్లేయర్ని తీసుకొచ్చారని మీకు చెప్పడానికి అని సుధీర్ కవర్ చేస్తుంటే ఆవిడ్ని ప్లేయర్ అంటున్నావు కానీ ఆటలనే నువ్వే ఆడుతున్నావు స్టేజ్ మీదే అంటూ నిహారిక మామూలు పంచివేయలేదు. ఇక ఆ తర్వాత ఒక ప్లేయర్ని కొనడానికి కావ్య చేసిన బిడ్డింగ్ అమౌంట్ను చూసి కావ్య కొంచెం చూసి పెట్టాలి నాన్న డబ్బులు అంటూ సుధీర్ జాగ్రత్తలు చెప్పాడు. దీంతో నెక్స్ట్ టైం నువ్వు వెళ్ళి పెట్టు అంటూ నిహారిక మళ్ళీ కౌంటర్ వేశారు. దీంతో రే బాబు నేనేం మాట్లాడను అని సుధీర్ సైలెంట్ అయిపోయాడు. ఇక ఆ బిడ్డింగ్ చేసిన అమౌంట్ పక్కన ఎస్ అని రాసి ఉంది. దీంతో ఎస్ అంటే ఏంటి అని అడిగితే సుధీర్ అంటూ మళ్ళీ సుడిగాలి రెచ్చిపోయాడు. ఇక ప్రోమో చివరలో ఓ చెలియా నా ప్రియసఖియా పాటకు కావ్య సుధీర్ కలిసి స్టెప్పులేశారు. ఇక ఈ ప్రోమో చూసిన ఫ్యాన్స్ కావ్య సుధీర్ పేరు చాలా బాగుందంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ షో ఖచ్చితంగా కావ్య సుధీర్ కోసం చూస్తామంటూ కామెంట్లలో హోరెత్తిస్తున్నారు.